అపర kubera yogam ఆ రాశుల వారు నక్కతో కారు తొక్కే అవకాశం. ఇక మేషరాశి రాజ్యాధిపతి కుజుడితో చంద్రుడు కలవడం, వీటిని గురువు వీక్షించడం వల్ల ఈ రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. రావాల్సిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము చేతికి అందడంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు అపార ధనవర్షం కురిపిస్తాయి. ఈ మూడు రోజుల కాలాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఆదాయం పెరుగుతుంది. ఇక మిథునం రాశి. ఈ రాశిలో సంచారం చేస్తున్న ధన కారకుడు గురువు పంచమంలో ఉన్న కుజ చంద్రులను వీక్షించడం వల్ల చంద్రమంగళ యోగానికి మరింత బలం కలిగింది. ఆదాయం ఇబ్బడిముడిగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ రాశి వారు తమ నైపుణ్యాలన్నిటికీ పణంగా పెట్టి ఆదాయం పెంచుకోవడం జరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు, మదుపులు పెట్టడాలన్నీ ధనవర్షం కురిపిస్తాయి. వీటి మీద ఎంత దృష్టి పెడితే అంత మంచిది. భూలాభం కూడా కలుగుతుంది. కన్యరాశి. ఈ రాశికి ధనస్థానంలో ఏర్పడిన చంద్రమంగళ యోగాన్ని దశమ స్థానం నుంచి గురువు వీక్షించడం వల్ల ఉద్యోగపరంగా పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదలకు బాగా అవకాశం ఉంది. మరింత హోదా, భారీ జీతబాధ్యతలతో ఉద్యోగులకు ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో లాభాలు అంచనాలు మించుతాయి. షేర్లు బాగా లభిస్తాయి. తులారాశి. ఈ రాశిలో ఏర్పడిన చంద్రమంగళ యోగాన్ని భాగ్యస్థానం నుంచి గురువు వీక్షించడం వల్ల ఈ యోగానికి బలం మరింత పెరిగింది. ఈ రాశి వారు మూడు రోజుల్లో కాలంలో ఆదాయ వృద్ధికి సంబంధించిన ఎటువంటి ప్రయత్నం చేపట్టినా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారంలో రాబడి బాగా వృద్ధి చెందడంతో పాటు షేర్లు, స్పెక్యులేషన్లు వంటివి విపరీతంగా లభిస్తాయి. ఆస్తి లాభం కలుగుతుంది. ఇక ధనస్సు రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో ఏర్పడిన చంద్రమంగళ యోగాన్ని రాశినాథుడైన గురువు సప్తమ స్థానం నుంచి వీక్షించడం వల్ల వీరికి కొద్ది ప్రయత్నంతో ఆదాయం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. రావాల్సిన సొమ్ము రాకూడదని వదిలేసుకున్న సొమ్ము చేతికి అందుతాయి. అయితే షేర్లు, స్పెక్యులేషన్లు అంచనాలకు మించి లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభాలు రెట్టింపులు అవుతాయి. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు, ఒప్పందాలు ఏర్పడతాయి. కుంభం. ఇక కుంభం రాశి వారికి భాగ్యస్థానంలో ఏర్పడిన చంద్రమంగళ యోగాన్ని ధనకారకుడు గురువు వీక్షించడం వల్ల ఈ రాశి వారికి ప్రయత్నపూర్వక ధనలాభంతో పాటు అప్రయత్న ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఉద్యోగంలో జీతభత్యాలు, వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలు మించిన పెరగడంతో పాటు మదుపులు, పెట్టుబడుల వల్ల కూడా ఆదాయం వృద్ధి చెందుతుంది. కొద్ది ప్రయత్నంలోనే ఆదాయ మార్గాలు బాగా విస్తరించే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.